అందరికీ నమస్కారం అండి. రాహు మహర్దశ ఎవరికి యోగిస్తుంది అంటే, రాహు మహర్దశ ఎవరికి బాగా లాభం ఇస్తుంది అంటే అసలు ఎవరికి ఇవ్వదండి. రాహు మహర్దశ ఎవరికి ఇవ్వది. కాకపోతే ఏదైతే రాహు గ్రహం ఉంటుందో అది మూడు ఆరు పదకొండులో ఉంటే మనకు లాభము, అంతే తప్ప ఇంకేముండదండి. రాహు మహర్దశ పద్దెనిమిది సంవత్సరాలు అంటే ఒక మనిషికి పద్దెనిమిది సంవత్సరాల పాటు ఎట్లా ఉంటుందో ఇప్పుడు నేను మీకు పూర్తి వివరంగా చెప్తాను సార్. ముందుగా వచ్చేసి రాహులో రాహు వస్తాడండి. రాహు గ్రహంలో రాహు అంటే ఎట్లా అంటే ఇప్పుడు దశ మళ్ళీ అంతర్దశ. సో ఎట్లా ఉంటుందంటే సడన్ ఈవెంట్స్, ఈ ఎవరైతే ఈ వ్యక్తి లైఫ్లో సడన్ ఈవెంట్స్ చాలా ఉంటాయండి. ఒకటేసారి ఇతను ఒక నంబర్ వన్ పొజిషన్కి వచ్చినట్టు వస్తాడు, పడిపోయినాడంటే మళ్ళీ ఇంకా లేవడండి. ఇన్కేస్ కొత్తగా మ్యారేజ్ అయింది, సో ఎప్పుడు ఫైటింగ్స్ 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 అంటే అందరితో దూరమే, అంటే అందరితో చెడ్డ పేరు. అంటే ఎట్లా అంటే ఎట్లా చెడ్డ పేరు తెచ్చుకుంటాడంటే అసలు ఇతను చూస్తేనే అసలు దగ్గర రానివారంటే, అంటే అంత భయంకరమైన బ్యాడ్ నేమ్ మాత్రము ఈ రాహులో రాహు వస్తుందండి. సో నెక్స్ట్ వచ్చేసి రాహులో గురువు అండి. రాహులో గురువు ఎట్లా అంటే పిల్లల కోసం అప్పు చేస్తారండి. పిల్లల కోసం అప్పు చేస్తారు, గోల్డ్ లాస్ అవుతారు, క్యాష్ లాస్ అవుతారు. లేదు కొత్తగా మ్యారేజ్ అయింది అంటే అన్నప్పుడు వీళ్ళకు ఎక్కువ మటుకు అబార్షన్స్ జరుగుతాయండి. రాహు గ్రహం అంటే ఎట్లా అంటే ఇది రాహు మహర్దశలో అంటే రాహులో గురువు అండి. రాహు మహర్దశ, గురువు అంతర్దశ. సో కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి అబార్షన్స్ జరిగే అవకాశం కూడా చాలా ఉంటుంది. పిల్లల కోసం అప్పు చేయడం, ఎవరైతే ఇప్పుడు రాహు మహర్దశలో గురువు అంతర్దశలో ఎవరైతే షూరిటీ ఇస్తారు కదా సార్, షూరిటీ డబ్బులు కానీ అట్లా ఏమైనా షూరిటీ ఇస్తారు కదా సార్, కథం ఇక వాళ్ళు మళ్ళీ ఇక వాళ్ళు షూరిటీలో ఎప్పుడైతే షూరిటీ ఇచ్చారో మొత్తం మునిగిపోతారండి. ఇంకా మళ్ళీ పైకి రావడం అన్నది ఉండదన్నట్టు, అంటే మోసపోతారు. రాహు కారకత్వము కంపల్సరీ మోసం చేస్తాడు అంతే ఇంకా. సో తర్వాత వచ్చేసి శని అండి. శని శని వచ్చేసి ఇప్పుడు రాహులో శని మహా డేంజర్ కాంబినేషన్, మహా డేంజర్ కంజంక్షన్ ఏంటిదంటే సో రాహులో శని సార్. ఎప్పుడైతే రాహు మహాదశలో శని అంతర్దశ వస్తుందో టూ అండ్ హాఫ్ ఇయర్స్ జాబ్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి, జాబ్లో ప్రెషర్స్ ఎక్కువ ఉంటాయి, సో ఎంప్లాయీస్తో ప్రెషర్స్ ఉంటాయి. సో అక్కడ అక్కడ ఎట్లా ఉంటుందంటే వర్క్ ప్రెషర్ అనేది విపరీతమైన వర్క్ ప్రెషర్. సొంత ఊరు సొంత ఊరు ఓన్ ప్లేస్లో అందరితో టెన్షన్స్, అందరితో కోట్లాటలు, ఒక చెడ్డ పేరు తీసుకొచ్చే ఒక పని మాత్రం అవుతుందండి కంపల్సరీ. ఏదైనా ఒక పెద్ద పెద్ద పని మాత్రం కావడం జరుగుతుంది. రాహులో శని, రాహు మహర్దశలో శని అంతర్దశ. సో నెక్స్ట్ వచ్చేసి రాహు మహర్దశలో బుధ బుధ అంతర్దశ సార్. రాహు మహర్దశలో బుధ అంతర్దశ డాక్యుమెంట్ ప్రాబ్లం రావడం కానీ, డాక్యుమెంట్లు I mean document ఎప్పుడైనా లీగల్గా లేకపోవడం కానీ, పర్మిషన్స్ తీసుకుంటే పర్మిషన్స్ అన్నీ దొంగ పర్మిషన్స్ అంటారు కదా సార్, అంటే ఇల్లీగల్ పర్మిషన్స్ కానీ, సో అట్లా అట్లా ఉండే అవకాశాలు ఉంటాయి సార్. ఇప్పుడు ఇన్ కేసు ఇన్ కేసు ఒక ఇరవై ఐదేళ్ళకి రాహు మహర్దశలో బుధ అంతర్దశకి ఇట్లా వస్తే సార్, అప్పుడు ఏమవుతుందంటే ఇన్ కేసు లవ్ చేస్తారు కదా సార్, అట్లా లవ్ చేసినప్పుడు love hundred percent love break అవుతుందండి. ఎట్లా అంటే ఇంకా మొత్తానికే విడిపోతారు అన్నట్టు, ఇంకా మళ్ళీ జీవితంలో కలవని పరిస్థితి. ఇంకోటి బ్యాంక్ ఫ్రాడ్స్ బాగా జరుగుతాయి సార్. రాహు మహర్దశలో బుధ అంతర్దశ కంపల్సరీ బ్యాంక్ ఫ్రాడ్ జరుగుతాయి. లోన్ తీసుకుంటారు కదా సార్, లోన్లో లోన్ విషయంలో కూడా వీళ్ళు చాలా మోసపోవడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి రాహులో కేతువు సార్.
రాహు మహర్దశలో కేతు అంతర్దశ ఏముంటుందంటే సార్, మ్యాక్సిమం అప్పులు చేస్తారు. ఇంకోటి ఏంటంటే భక్తి ఎక్కువ ఉంటుంది, స్పిరిచువల్ లైఫ్ అన్నట్టు. ఇంకోటి ఏంటిదంటే హెల్త్ ఇష్యూస్ అండి. ఇవి వీళ్ళకి ఎట్లా ఉంటుందంటే విపరీతమైన హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, అసలు చెప్పుకోలేని పరిస్థితిలో ఉంటారండి సార్ హెల్త్ ఇష్యూస్ ఎప్పుడైతే రాహు మహర్దశలో కేతు అంతర్దశ. సో నెక్స్ట్ వచ్చేసి రాహు మహర్దశలో శుక్ర అంతర్దశ కోసం ఇప్పుడు చూద్దాం సార్. రాహు మహర్దశలో శుక్ర అంతర్దశ ఇక్కడ వచ్చేసి క్యాష్ బాగా లాస్ అవుతారు సార్. ఇక్కడ మ్యాక్సిమం క్యాష్ లాస్ అవ్వడం కానీ, లేడీస్కి డబ్బులు ఇచ్చి మోసపోవడం కానీ, మళ్ళీ వాళ్ళు ఇవ్వకపోవడం కానీ, సో ఇంకోటి షేర్ మార్కెట్లలో డబ్బులు పెడతారండి, సో అవి రావు. ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే బ్యాడ్ హ్యాబిట్స్ చాలా వస్తాయి రాహు మహర్దశలో శుక్ర అంతర్దశ. శుక్ర అంతర్దశ కంపల్సరీ బ్యాడ్ హ్యాబిట్స్ రావడం కానీ, షేర్ మార్కెట్లో అంటే బాగా ఆశ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. ఈ మూమెంట్లో వాళ్ళకి ఆశ ఎక్కువ ఉంటుంది. సో అట్లా వాళ్ళు డబ్బులు పెట్టి మోసపోవడం అనేది జరగడం మనము గమనించవచ్చు. ఇంకొకటి రాహు మహర్దశలో సూర్య అంతర్దశ. రాహు మహర్దశలో సూర్య అంతర్దశ ఎట్లా ఉంటుందంటే సార్, ఇప్పుడు ఇప్పుడు ఏదైతే జాబ్ చేస్తూ ఉన్నారు కదా సార్, జాబ్లో సడన్ చేంజెస్ ఉంటాయి సార్, సడన్ చేంజెస్ జాబ్లో ఉంటాయి. ఇంకోటి బాస్ను చేంజ్ చేసేస్తారు, లేదా వాళ్ళు జాబ్ చేంజ్ చేస్తారు, లేదా వాళ్ళ తండ్రి గారి ఉద్యోగం ఉంటుంది కదండి, అందులో సడన్గా చేంజెస్ వస్తాయి. అంటే అర్థం చేసుకోండి, సడన్గా చేంజెస్, ఇన్కంలో సడన్గా చేంజెస్ రావడం కావడం కానీ, ఎప్పుడు చూసినా ఏదో ఒక గొడవలు కానీ, అంటే అంటే తండ్రి గారితో ఏదైనా ఏదైనా గొడవలు కానీ, అంటే తండ్రి ఇన్కంలో సడన్ చేంజెస్, ఇంకా అర్థం చేసుకోండి, తండ్రికి అనారోగ్యం రావడం కానీ, సో అట్లా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి రాహులో చంద్రుడు సార్. రాహులో చంద్రుడు ఎట్లా ఉంటుందంటే అమ్మతోని కానీ అత్తగారితోని కానీ ఎప్పుడు ఫైటింగ్స్ ఫైటింగ్స్ ఉంటాయండి. వీళ్ళకి ఎప్పుడు బ్యాంక్ బ్యాలెన్స్ ఎప్పుడు జీరో ఉంటుంది సార్. శాలరీ వస్తుంది కానీ ఎప్పుడు చూసినా కూడా బ్యాంక్ బ్యాలెన్స్ ఏముండదు సార్. ఇంకోటి వీళ్ళు ఎక్కువ మటుకు చేతబళ్ళు నమ్ముతారు సార్, మామూలుగా చేతబళ్ళు అవి చేస్తారు కదా సార్, సో వాళ్ళని ఎక్కువ వీళ్ళు నమ్ముతారు అన్నట్టు, ఎక్కువ మటుకు వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు. రాహు మహాదశలో చంద్ర అంతర్దశ కంపల్సరీ వీళ్ళు చేతబళ్ళు కానీ I mean ఇట్లా చేస్తారు కదా సార్, I mean వాళ్ళ దగ్గరికి ఎక్కువ వెళ్ళి వీళ్ళు అప్రోచ్ కావడము జరుగుతుంది. ఇంకోటి వడ్డీకి డబ్బులు తీసుకుంటారు, హై ఇంట్రెస్ట్ రేట్ పే చేస్తారు. సో బ్యాంక్లో కాదు సార్ వీళ్ళు తీసుకున్న ప్రైవేట్ వడ్డీ వాళ్ళ దగ్గర తీసుకుంటారు, హై ఇంట్రెస్ట్ రేట్ పే చేస్తారు. సో రో ఎట్లా అంటే ఈ ఇంట్రెస్ట్ పే చేసే క్రమంలో రోడ్ల మీదకి వెళ్ళి కొట్లాడతారు అన్నట్టు, అంటే వీళ్ళు అప్పు తీసుకున్నారని చెప్పి I mean public మొత్తం తెలిసే విధంగా ఉంటుంది అన్నట్టు. సో ఇంకోటి రావులో కుజుడు సార్. రావులో కుజుడు వచ్చేసి ఇంకోటి మన ఫార్మింగ్ ల్యాండ్ అంటారు కదా సార్, ఫార్మింగ్ ల్యాండ్ ఏంది మన వ్యవసాయ భూమి, వ్యవసాయ భూమిలో వీళ్ళు మోసపోవడము, లేదా వెహికల్ వెహికల్స్ యాక్సిడెంట్ కావడము, లేదా దొంగ వెహికల్స్ అంటారు కదా సార్, ఇప్పుడు ఎత్తుకెళ్ళిపోయి అమ్ముతారు కదా, సో అట్లాంటి వెహికల్స్ కొనడము, లేదా అపార్ట్మెంట్లో కట్టి సో వాటిలో లాస్ కావడము, లేదా ఇండిపెండెంట్ హౌస్లో లాస్ కావడము. సో అట్లా మ్యాక్సిమం టు మ్యాక్సిమం రాహు మహర్దశ ఎవరికి యోగించేస్తారు. కాకపోతే రాహు గ్రహము ఎప్పుడైనా మూడు ఆరు పదకొండులో ఉంటే మనకు లాభము అంతే. లాభం is nothing but అక్కడ ఏదంటే కొంచెం రివర్స్ ప్లానెట్ కదా సార్ ఇది. సో అప్పుడు ఏంటంటే మనకు కొంచెం బెనిఫిట్స్ రావడం జరుగుతుంది అన్నట్టు. సో ఇప్పుడు రాహు గ్రహం దేనికి అధిపతి అండి? ఇప్పుడు వైన్ షాపులు కానీ, పబ్బులు కానీ, బార్లు కానీ వీటన్నిటికీ రాహుగ్రహమే సార్. రాహుగ్రహం ప్రభావమే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మన సినిమా థియేటర్లు కానీ, టీవీలు కానీ, సో మన మొబైల్ ఫోన్లు కానీ, ల్యాప్టాప్లు కానీ వీటన్నిటికీ మ్యా మ్యాక్సిమం రాహుగ్రహమే ఉంటుంది సార్. రాహుగ్రహం ఆధిపత్యమే వీటన్నిటి మీద ఉంటుంది. సో ఇంకొకటి మీకు సింపుల్గా చెప్పాలంటే సార్, ఒకటే సార్ సింపుల్గా సింపుల్ లాజిక్, రాహుగ్రహం ఏంటిదంటే మనం దేన్నైతే బాగా ఇష్టపడతామో దేన్నైతే బాగా ఇష్టపడతామో దాన్ని దూరం చేస్తుందండి. ఒక్కటే మీకు సింపుల్ చెప్పాలంటే దేన్నైతే బాగా ఇష్టపడతామో, ఇందాక చెప్పాను కదా సార్, మీరు తొమ్మిది కారకత్వాలు చెప్పాను. సో అందులో అందులో మనం ఏమి ఇష్టపడుతున్నాం? తండ్రి గారిని ఇష్టపడుతున్నామా, దూరం చేస్తుంది. చంద్రుడు అంటే తల్లి గారిని ఇష్టపడుతున్నామా, దూరం చేస్తుంది. సో అట్లా ఇక మీరు I mean చూసుకోవచ్చు సార్. ఇంకా దేన్నైతే బాగా ఇష్టపడతామో దాన్ని హండ్రెడ్ పర్సెంట్ దూరం చేసిపోతుంది ఈ రాహు మహర్దశ అనేది. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి సార్. Thank you అండి. Thank you for watching.